అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అమరావతి మహిళలకు సంఘీభావంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో నేడు సబ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన మహిళా నేతలు. అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్ట్ కృష్ణం రాజును వెంటనే అరెస్ట్ చేయాలి. రైతులకు సబ్సిడీ ధరలతో ప్రభుత్వం అందించే వేరుశనక్కాయలను నిమ్మలపల్లి, మదనపల్లి, రామసముద్రం మండల రైతులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పంపిణీ. పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచాలి. మెరుగైన పౌష్టికాహారాన్ని పేద బిడ్డలకు అందించాలని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు చందు ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన. మదనపల్లిలో ఘనంగా నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహణ.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రాయలసీమ ప్రాంతంలో వర్షాధార పంటలైన వేరుశనక్కాయల విత్తనాల కాయలను నేడు మదనపల్లి అగ్రికల్చర్ ఆఫీసర్ కార్యాలయ ఆవరణంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా రైతులకు అందజేశారు.
కుటుంబం రైతుల పైన ఆధారపడి ఉంది. ప్రతి ఒక్క కుటుంబం ఉనికి వాళ్ళ వెనక గుర్తు చేసుకుంటే ప్రతి ఒక్కరు ఏమి రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. అందుకోసం మీకు తెలియజేయడం ఏమంటే, మీరు బాధ్యతగా ఉండాలా, రైతులు మంచి సేద్యం చేయాలా, సేద్యానికి మెరుగ్గా చేయాలా, పద్ధతిగా చేయాలా, మీరు అన్ని విధాలుగా ఎదగల. మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా నేను మీతో ఉన్నాను. ఇవే కాకుండా రెవెన్యూ ఏమన్నా మీ పత్రాలు, మీ పాస్బుక్లు ఎక్కడైనా రాకుండా మీకు ఏమైనా కష్టాలు ఉంటే తప్పకుండా మీరు నా దృష్టికి తీసుకురండి. నేను రెవెన్యూ అధికారులకు చెప్తున్నాను, రైతులకు మాత్రం తిప్పొద్దండి. రైతులకు మీ ఆఫీసుల చుట్టూ మీ విఆర్ఓల దగ్గర తిప్పొద్దండి. వాళ్ళు ఏమైనా భర్త మీ భార్యకి ట్రాన్స్ఫర్ చేయాల్సిన, ఏమి పెద్దలు పిల్లల పేరుతో ట్రాన్స్ఫర్ చేసిన తక్షణం చేయండి. ఎందుకంటే రైతే సర్వస్వం. రైతులకు ఏదైనా సర్టిఫికేట్లు ఇవ్వడానికి కూడా తిప్పొద్దండి. సకాలంలో వాళ్ళు అర్జీ పెట్టిన తక్షణం వాళ్ళకి రైతులకు సర్టిఫికేట్లు ఇవ్వండి అని సచివాలయాలు చెప్పండి. ఎండి ఎండిఓ గారు ఉన్నారా? సచివాలయాలు కూడా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులు
నమస్సుమాంజలు. ఎందుకంటే మామూలుగా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే రైతుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ విధంగా వేరుశనగ విత్తనాలు, సబ్సిడీ రుణాలు, అనేక విధాలుగా రైతులకు ఉపయోగపడే అనేక యంత్రాలతో పాటు ఏ విధంగా రైతులకి ఏ సీజన్ లో ఏం అవసరం ఉండే సబ్సిడీలన్నీ మంజూరు చేసే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. అందులో భాగంగా వాళ్ళతో మాట్లాడి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరికి అందే అందే విధంగా పార్టీలకు అతీతంగా రైతులందరికీ ఈ సబ్సిడీ రుణాలు కానీ విత్తనాలు కానీ అందే విధంగా కృషి చేస్తున్న ఏకైక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది. రైతులు ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా ఏ
మదనపల్లి టమాటా మార్కెట్ అన్నా క్యాంటీన్ వద్ద బాలకృష్ణ ఫ్యాన్స్ పట్టణ అధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున పాల్గొన్న అభిమానులు మధ్య కేక్ కోసి సందడి చేశారు. బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ రాజకీయ రంగంతో పాటు సినీ రంగంలో తిరుగులేని నేతగా ఎదిగారని అన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని స్థాపించి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఎంతో మందికి సేవలు చేస్తున్నారని కొనియాడారు. బాలకృష్ణ జన్మదిన సందర్భంగా కార్యక్రమాలు నిర్వహించిన అభిమానులను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Purushottam, Srinivasula Naidu, Reddy Royal, Neelakantha, Modem Siddappa, builder Ramakrishna, Mallikarjuna Naidu, dance Reddy, medical shop Ramesh Reddy, Rasool Gupta, Mallikarjuna Naidu, R R Veedhi Baba, Nadendla Sivaprasad, Imtiaz, Nimmalapalli Sajid, Sangam Hari, minority నాయకులు ఎస్ఏ మస్తాన్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బాలయ్య, జై జై బాలయ్య. ఈరోజు మదనపల్లి మార్కెట్ నందు మన బాలయ్య బాబు బర్త్డే సెలబ్రేషన్ ఘనంగా జరుపుకున్నాం. బాలయ్య బాబు గారి జన్మదిన వేడుకలకు ఎం షాజహాన్ బాషా గారు మదనపల్లి శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మేము మదన మదనపల్లి నుంచి నందమూరి బాలయ్య అభిమానము ఘనంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో జూన్ పదో తారీఖు జన్మించిన మా బాలయ్య గారు తీసేసిన నందమూరి తారక రామారావు గారి కడుపులో జన్మించి ఈరోజు ఆయనకు తండ్రి దగ్గర తనయుడు అనిపించుకొని ఏలుతున్నాడు. ఈరోజు కుర్ర హీరోలు కూడా సైతం అతను ఛాలెంజ్గా తీసుకొని సినిమాలో నందమూరి బాలయ్య అభిమానులకు చాలా హిందూ హిందూగా చేస్తున్నాడు. అలాగే మా బాలయ్య బాబు గారు హిందూపురంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా సాధించి అలాగే బసవ తారకరామ సేవా కార్యక్రమంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసేసాడు. అతనికి ఆయా ఆరోగ్యాలు కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మదనపల్లి నుంచి మేము తెలియజేయడం, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. జై బాలయ్య, జై జై బాలయ్య.
అమరావతి రాజధాని పట్ల విషం జిమ్ముతూ వైసీపీ పార్టీ ఆదేశాలతో సాక్షి ఛానల్లో మహిళలను అనుచిత వ్యాఖ్యలతో దూషించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఆంధ్రుల రాజధాని అమరావతి మహిళల పట్ల సాక్షి ఛానల్ నందు అసభ్య పదజాలంతో దూషించిన అనుచిత వ్యాఖ్యలను ప్రసారం చేసిన సాక్షి ఛానల్ రిపోర్టర్ కొమ్మినేని శ్రీనివాసరావు, మరో పాత్రికేయుడు కృష్ణం రాజులను కఠినంగా శిక్షించాలని కోరుతూ మదనపల్లె పట్టణంలో చిత్తూరు బస్టాండ్ వాల్మీకి సర్కిల్ నందు సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశానుసారం మహిళల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ ఏవోకి వినతి పత్రం సమర్పించారు. ర్యాలీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీల మహిళా నేతలు, కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, మేధావులు పాల్గొని అమరావతి రాజధాని మహిళలకు సంఘీభావంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రాధా పులి మహాలక్ష్మి, తెలుగుదేశం మహిళా నేతలు జాఫర్ ఉనిసా, రెడ్డిబు లక్ష్మీదేవి, భారతి నాయుడు, హసీనా పెద్ద సంఖ్యలో మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
గత మూడు రోజులుగా హల్చలైతున్న విషయం ఏమంటే, రాజధాని మహిళలను చాలా అసభ్యకరంగా మాట్లాడిన సాక్షి మీడియాని, సాక్షి ఓనర్ అయినటువంటి భారతీ రెడ్డక్క గారిని, ఆ రెడ్డక్క గారు వచ్చి అట్లా భారతీ రెడ్డక్క గారు వచ్చి కనీసము మా వాళ్ళు చేసింది పొరపాటే తల్లి అన్నట్లుగా మహిళ అందరికీ కూడా క్షమాపణ చెప్తే చాలా సంతోషిస్తారు మహిళలందరూ కూడా. ముఖ్యంగా రాజధానిలో ఎక్కువగా భూములు ఇచ్చిన వాళ్ళు దళితులే ఉన్నారు. దళితులందరినీ కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ ముందున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళని చాలా రాసి రంపాన్ని పెట్టింది. అదే విధంగా ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళని అవమానంగా మాట్లాడడం ఈ వైసీపీ గవర్నమెంట్ కి, వైసీపీ ఛానల్ వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. అదే విధంగా ఇంకో విషయం ఏమంటే, మహిళలను అవమానపరిచినట్లుగానే వైసీపీలో కూడా మహిళలు ఉన్నారు. వాళ్ళు కూడా తల్లులు, చెల్లెళ్ళు, అక్కలు ఉంటారు. వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి ఛానల్ వాళ్ళు ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా. కానీ అంతేకాకుండా రాజధానిలో, అమరావతి రాజధానిలో చాలా మంది మహిళలు బయట నుండి పోయి జాబులు చేసే వాళ్ళు కానీ చదువుకునే వాళ్ళు కానీ ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా అందరి మీద నిందేసినట్లు అవుతుంది. వేషల రాజధాని అంటే ఆ వేషల రాజధానిలో చదువుకునే బిడ్డలందరూ కూడా వేషలు అన్నట్లా మీ ఉద్దేశము. అలాంటి మాటలు మాట్లాడకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా మీరు క్షమాపణ చెప్పి బుద్ధిగా మీ ఛానల్ మార్చుకో, మీ ఛానల్ తీసేస్తేనే మంచిదని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాం.
మీడియాలో, సాక్షి పత్రికల్లో ఒక జర్నలిస్టు అంటే జర్నలిస్ట్ కృష్ణంరాజు ఒక డిబేట్ నిర్వహించినారు. ఆ డిబేట్లో జర్నలిస్ట్ కృష్ణంరాజు అనే ఆయన రాజకీయంగా ఒక వేదికను పెట్టుకొని దాన్ని మనసులో పెట్టుకొని మన విజయవాడలో ఉండే వాళ్ళను, రాజధానిలో ఉండే వాళ్ళను వేశ్యల రాజధాని అని ఒక చిత్రీకరించడము, దాన్ని మన సాక్షిలో ఉండే శ్రీనివాసులరావు గారు దాన్ని వెకిలిగా నవ్వి అవునవును ఇది ముందుగానే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది ఈ విధంగా నేను అని దాన్ని ఆయన వక్రీకరించడము. ఇది వరకు ఎన్నోసార్లు చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, ఇది దేవతల రాజధాని, దేవతల రాజధాని అని. బుద్ధుడు బుద్ధుడు నివసించిన, బుద్ధుడు ఉన్న బౌద్ధ మతం ఉండింది రాజధాని మన అమరావతి. ఎన్నో దేవతలు ఉండే రాజధాని, గౌతమిపుత్ర శాతకర్ణి ఉండేది. ఇలాంటి రాజధానిని పట్టుకొని ప్రతి ఒక్కరూ రాజధానినే వద్దు అని ఒక వేషల రాజధానిగా చిత్రీకరించి ఎన్నో కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎంతో మంది భూములు ఇచ్చిందే రాజధానిని ఈ రోజు అసలు రాజధానినే ఉండకూడదని సాక్షి పత్రిక ఒక మీడియా పెట్టి ఈ విధంగా ప్రజలందరినీ, ఆడవాళ్ళను, రెండు కోట్ల మంది ఆడవాళ్ళు, రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల మంది మహిళలను కించపరిచే విధంగా మాట్లాడటము ఇది చాలా తప్పు. ఈ తప్పుకు నిన్న శ్రీనివాసరావును అరెస్ట్ చేసినారు. వెంటనే ఆ కృష్ణంరాజు ఎక్కడున్నా తీసుకొని వచ్చి అరెస్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సాక్షి మీడియా ఛానల్ గత రెండు రోజుల ముందర ఇష్టారాజ్యంగా మేమే మాటలు, మావే మాటలు, మాదే రాజ్యం, మేమేం మాట్లాడినా జరుగుతుంది, మేము ఇచ్చే కౌంటర్లకు మీరు భయపడాలి అని ప్రతి నిమిషం ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అమరావతి అంటే అమరావతిని రాజధానిగా పెట్టుకొని భారతదేశాన్ని మొత్తం పరిపాలించారు శాతవాహనులు. అలాంటి శాతవాహనులు పరిపాలించిన అమరావతిని వేశ్య వాటికగా పరిగణిస్తున్నారు ఈ రోజు వైసీపీ నాయకులు, వైసీపీ ఛానల్ వాళ్ళు, వైసీపీ సాక్షి ఛానల్ వాళ్ళు. ఇదేమన్నా సరిపోతుందా? ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే శాతకర్ణి అనే ఒక రాజు ఉన్నారు. ఆయన తన తల్లి పేరు గౌతమి అనే తల్లి పేరును జతపరుచుకొని తన పేరు ముందర నా తల్లి ఇంత గొప్పది, నా తల్లికి నేను ఇంత గౌరవాన్ని ఇస్తాను అని చెప్పిన రాజులు ఉన్నారు. అలనాటి చరిత్ర కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఈ రోజు వైసీపీ ప్రభుత్వం చాలా చరిత్రహీనులుగా పరిగణించాలి. ఎందుకంటే తల్లికి, చెల్లికి, ఆడవాళ్ళకి కనీసం మర్యాద కూడా ఇవ్వలేని పొజిషన్ లో వాళ్ళు ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోతే మీరు మాట్లాడిందే వేదవాకు, మీరేమి చెప్పినా జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు చేశారు. ఒక అసెంబ్లీ సాక్షిగా చెప్పాలంటే నారా భువనమ్మని
నిమ్మనపల్లె మండల కేంద్రంలోని సచివాలయ ఆవరణంలో వేరుశనగ కాయలను అగ్రికల్చర్ ఏడీ ఆధ్వర్యంలో మంగళవారం మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా చేతుల మీదుగా రైతులకు చెనక్కాయలను పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఖరీఫ్ సీజన్ మొదలు కావడంతో Andhra Pradesh state seeds development corporation సంస్థ నుంచి రైతులందరికీ అతి తక్కువ ధరలో వేరుశెనగ విత్తనాలను పంపిణీ చేయటం జరిగింది. ఇందులో భాగంగానే నిమ్మలపల్లి మండలంలో నేడు వేరుశెనగ విత్తనాల పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రైతులకు అన్ని రకాలుగా మేలు చేకూర్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని అన్నారు. రైతులందరూ ఎటువంటి పరిస్థితుల్లోనూ వేరుశెనగ విత్తనాలను తీసుకొని పంట వేయాలని సూచించారు. ఒకవేళ వర్షపాతం తక్కువ నమోదయ్యి పంట సరిగ్గా లేకపోతే ఇన్సూరెన్స్ పంట నష్టపరిహారం ప్రభుత్వం అందిస్తుందని, కావున రైతులెవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. వేరుశెనగ విత్తనాలతో పాటు జిప్సము, సబ్సిడీలో మందు కొట్టే యంత్ర పరికరాలు మొదలైనవి రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎంపీపీలు చింతపత్తి రెడ్డపరెడ్డి, పారిజాత మల్లికార్జున, మీడియా కోఆర్డినేటర్ రాజన్న, సర్పంచులు మల్లప్ప, మధు, రెడ్డప్ప, మాజీ సర్పంచులు రఫీ, రమణ, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, నీటి సంఘం అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, మాధవరెడ్డి, ఓబుల్ రెడ్డి, షఫీ, కాసిం, గంటా Murali, Sripathi, agriculture A D Shivashankar, A O Muniratnam, horticulture Eshwar Reddy, సచివాలయ సిబ్బంది శ్రీకాంత్, కుమార్ నాయక్, రాజశేఖర్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను గత వారం నుంచి కాసుకొని ఉన్నాను, చెనిక్కాయలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు మనం రైతులకు పంచాలా అని చెప్పి. ఎందుకంటే మొన్న మొన్న వర్షాలు ఉన్నాయి, పడినాయి, దుక్కి ఉంది ఉంది కదా, ఇప్పుడు దున్నచ్చు. దాన్ని ఉండేదంతా క్లీన్ చేసుకొని చెత్త అంతా తీసేసి ఏమి ఇక వర్షం పడతానే గింజలు వేసేయచ్చు. కాకపోతే పోయిన సంవత్సరము చాలామంది చెనిక్కాయలు తీసుకున్నారు కానీ పంట వేయలేదు. ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, అగ్రికల్చర్ ఆఫీసర్లు మీకు చెనిక్కాయలు ఇచ్చిన తర్వాత లిస్ట్ రాసుకుంటారు. మీరు కానీ పంట వేయకపోతే చెనిక్కాయలు రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే రైతుకు ఇచ్చేది చెనిక్కాయలు సబ్సిడీలో పంట చేసి రైతు రూపాయికి పది రూపాయలు చేసుకోవాలి, రైతు బాగుండాలని. ఈరోజు సమాజంలో ఎవరికైనా మంచి జరగాలంటే, ఎవరికైనా సబ్సిడీ ఇవ్వాలంటే, ఎవరికైనా ప్రభుత్వాలు ఆదుకోవాలంటే మొట్టమొదట భారతదేశంలో ఉన్న రైతులకి ఆదుకోవాలి. దానికి అర్హులు ఎవరైనా ఉండాలంటే అది రైతులే. ఈరోజు రైతులకు పెద్దపీట వేసి రైతులకు పూర్తి స్థాయిగా ఆదుకొని ఒక మంచి నిర్మాణ నిర్మాణంగా వాళ్ళకి కావాల్సిన సేద్యానికి అన్ని విధాలుగా ఆదుకొని మనం వాళ్ళకి దగ్గర తీసుకొని వాళ్ళకి సకాలంలో కావాల్సిన విత్తనాలు, యూరియాలు, సబ్సిడీ సబ్సిడీలు, అదేవిధంగా సల్ఫర్లు ఏమేమి కావాలో అన్నీ ఇచ్చి వాళ్ళు కాపాడితే రైతు బాగా ఉంటాడు. ఇదే కాకుండా ఇప్పుడు రైతుల్లో ఏం పెద్ద కష్టం ఏమైందంటే కూలీలు కూలీలు మోయలేకుండా ఒక పంట ఏదైనా పెట్టినారంటే ఇప్పుడు సపోజ్ చెనిక్కాయలు వేస్తారు, చెన్ని చెనిక్కాయలు విత్తనాలు మలుస్తానే మళ్ళీ దాంట్లో ఉన్న గడ్డి గిడ్డి అంతా కలిపి తీస్తారు. ఆ గడ్డి అంతా తీసిన తర్వాత మళ్ళీ దానికి బాగా యూరియా గీరియా వేసి బాగా కాపాడుకొని వస్తారు. మనం వేసేది చెనిక్కాయల పంట ఏం పంట? దేవుని పంట. ఎవరి పై ఎవరిపైన ఆధారం మనం ఆ చెనిక్కాయలకి విత్తనాలు వేసి దేవుని పైన.
రోజు మన గౌరవనీయులైన మన షాజానన్న మనము పిలుస్తానట్లే చెనిక్కాయల పంపిణీకి వచ్చినటువంటి మన అన్నకు మన అందరి తరఫున నమస్కారాలు. ముఖ్యంగా రైతులు రాను రాను సేద్యాలతోనే దెబ్బతింటా ఉన్నారు. ఈ తూరు టమాటాలతో ఎంతమంది రైతులు దెబ్బతిన్నారో అందరికీ తెలుసు, నాకే కాదు అందరికీ తెలుసు. దానికి సబ్సిడీ వచ్చేట్టుగా చేసే బాధ్యత మా మన అన్నగారి పైన ఉన్నది. అదే కాకుండా రైతులకు కూలీలతో ఎంత అయిపోతున్నదో అంత అయిపోతున్నది. ముందు తెలుగుదేశం పీరియడ్లో ఉపాధి హామీ పథకంలో రైతులకు అనుసంధానం చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు ఏం జరగల. ఈ తూరున్న రైతులకు ఉపాధి హామీ పథకం కింద రైతుకు చేతి నుండి కూలీల డబ్బు పడకుండా ఉపాధి హామీ పథకంతో రైతుకు సహాయం చేయగల చేయగలుగుతారని.
వేదికను అలంకరించినట్టి మన అపర భగీరథుడు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, సభాధ్యక్షులు మన మల్లప్పన్న గారికి, అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు రెడ్డప్ప రెడ్డన్న గారికి, అదే విధంగా మన రాజన్న గారికి, టైం తక్కువ ఉన్నది కాబట్టి దయచేసి వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మా పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నగారు నేను అపర భగీరథుడు అంటే ఎందుకో తెలుసా? భగీరథుడు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి మనకు వర్షాలు పడేటివి కాదు. ఆ టైంలో వర్షాన్ని నేల మీదకు తెప్పించినటువంటి భగీరథుని పేరు ఎందుకు చెప్తున్నా అంటే, పదహైదు సంవత్సరాలు నిరీక్షించాం.
వారం లోపలే. కాబట్టి ఈ టైంలో మనము స్టార్ట్ చేస్తే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అన్నగారు చెనక్కాయలు పంపణం చేయడానికి వచ్చినారు. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి, బాగా వేయాల. కాబట్టి మనం కూడా ఇంకోటి ఏమంటే మన రైతులతో పాటు ఇప్పుడు సాఫ్ట్వేర్లు కూడా దిగినారు. మనకి ఎంత పెద్ద చదువు చదివినా కూడా లాస్ట్కి సేద్యం చేసేదానికి వచ్చినారు. ఇప్పుడు టమాటాలు నెక్స్ట్ చెనక్కాయలు కూడా వేస్తారు. కాబట్టి వాళ్ళని కూడా మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మా పంచాయతీలో అయితే దగ్గర దగ్గర సాఫ్ట్వేర్లు నలభై మంది ఉన్నారు టమాటాలు వేసినారు. కాబట్టి ఈ రైతులను మనము ముందుకు తీసుకోవాల. కాబట్టి ఈ ప్రభుత్వంలో రైతులకు మంచి జరుగుతున్న ఉద్దేశంతోనే అన్నగారు ముందుండి త్వరగా అధికారులకి తెలియజేసి కాయలు ఇప్పివ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదే మాదిరిగా ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట ప్రాంతంలో నివాసముంటున్న వెంకటరమణ కుమార్తె శ్యామల తన మాజీ భర్త లేపాక్షితో ప్రాణహాని ఉందని విలేకరుల ముందు ఆవేదన వ్యక్తం చేసింది. మంగళవారం శ్యామల తన భర్త వల్ల ప్రాణహాని ఉందని మీడియా ముందు వాపోయింది.
నీరుగట్టువారి పల్లెలో మగ్గం నేస్తున్న లేపాక్షితో పదహారు సంవత్సరాల క్రితం పెద్దలు అంగీకారంతో వివాహం జరిపించారని, ఐదు సంవత్సరాల పాటు సజావుగా సాగిన కాపురం లేపాక్షి తాగి వచ్చి గొడవ చేస్తుండటంతో ఇరువురి పెద్దలు మాకు కోర్టు ద్వారా విడాకులు తీసిచ్చారు. గత రెండు సంవత్సరాలుగా రోజు తాగి తాగి వచ్చి లేపాక్షి గొడవలు చేస్తూ చంపేస్తానని భయపెడుతున్నాడని, ఇదే విషయంగా రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారు స్పందించకపోవడంతో లేపాక్షి నన్ను చంపేస్తానని భయపెట్టిస్తున్నాడని, నాకు లేపాక్షి నుంచి ప్రాణహాని ఉందని ఉన్నతాధికారులు రక్షణ కల్పించాలని మీడియా ద్వారా బాధితురాలు వేడుకుంది.
మా నాన్న పేరు పి వెంకటరమణ. అమ్మ చెరువు మెట్లో నిస నివాసం ఉన్నాము. పదహారేళ్ళుగా నా పెళ్లి చేశారు నీరుగుట వారిపల్లిలో. అతనితో పి లేపాక్షితో పెద్దోళ్ళ సంవత్సరంగానే పెళ్లి చేశారు. బాగానే ఉన్నాము, ఒక ఐదేళ్ళు బాగానే ఉన్నాం. పదేళ్ళుగా తాగేసి కొట్టి ఇబ్బందులు పట్టి ఇబ్బందులు పట్టిస్తా అంటే అతనికి నాకు ఇది లేక డైవర్స్ చేసుకునేసి పెద్దోళ్ళ సమ్మతంగానే డైవర్స్ ఇప్పించి ఇచ్చేసినారు. నాకు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు. నా బతుకు నేను బతుకుంటాండా చంద్ర కాలనీలో. ఇప్పుడు ప్రతిరోజు తాగేసి నా నివాసం దగ్గరకు వచ్చి గొడవ చేసి చంపేస్తా చంపేస్తా, నేను ఎక్కడా బతుకు, నేను ఊరు వదిలేసి వెళ్ళిపోవాలా, లేదంటే చచ్చిపోనన్నా చచ్చిపోవాలా, నీ ఇంటి దగ్గరికి ఎంతమందినైనా పిలుచుకొని వచ్చి చంపించేస్తాను, నువ్వు బతికే అవసరం లేదు, ప్రాణహాని ఉంది, దయచేసి పై అధికారులు నా మీద దయచూసి కాపాడ రక్షణ ఇచ్చేదిగా కాపాడుతాను ఇస్తారని కోరుతున్నాను.
రక్షణ
ఆమ్ల మా నాన్న పేరు వెంకటరమణ. అమ్మ చెరువుమెట్లో నివాసం ఉండేవాళ్ళు మేము. అమ్మ చెరువుమెట్లో నివాసం ఉండేవాళ్ళమే. పదహ నా పెళ్లి నివాసము ఆమ్ల. మా నాన్న పేరు వెంకటరమణ. మేము అమ్మ చెరువు మెట్టు మీద నివాసం ఉండేవాళ్ళమే. నీరుగుంట వాళ్ళ పల్లిలో అతనికి సంబంధం చూసి పెద్దవాళ్ళ సంబంధంగానే పెళ్లి చేశారు. నాకు పదహారేళ్ళు అయింది ఇప్పటికి పెళ్లి చేసి. ఐదేళ్ళు బాగానే ఉన్నాం. పదేళ్ళ నుంచి నన్ను తాగి కొట్టేసి హింసించి ఎక్కువ ఇది చేస్తా అంటే అతనికి నాకు ఇద్దరు పిల్లలు పుట్టినారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పదేళ్ళు ఇంత హింసిస్తా అంటే పెద్దల సమ్మతంగానే విడాకులు ఇప్పించేశారు. అందరూ చేరే నా బతుకు నేను బతుకుంటా అంటే చంద్ర కాలనీలో అక్కడికి వచ్చి ప్రతిరోజు తాగేసి గొడవ చేస్తాడు.
ఎంక్వైరీ
ప్రాణహాని ఉంది నాకే. ఇప్పటికీ మూడు సార్లు స్టేషన్కి వెళ్ళాను, వాళ్ళేం పట్టించుకోలేదు. నన్ను ఎంత ఇది చేసినా పట్టించుకోలేదు లేపాక్షిని. అందుకే పై అధికారుల్ని కోరుతున్నాను, నాకు ప్రాణహాని ఉంది, వానితో ఎప్పుడు ఏం చేస్తాడో నాకే భయం అవుతుంది, కోరుతున్నాను.
లేపాక్షి నుంచి రక్షణ కలుగు.
లేపాక్షి నుంచి రక్షణ కోరేగా పై అధికారుల్ని కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ హామీని మేనిఫెస్టోలో పెట్టాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ రాహుల్ గాంధీ సహకరించాలని కోరుతూ Y S Sharmila Chittoor Congress party meeting నందు వినతి పత్రాన్ని అందజేసిన వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు.
ఈ సందర్భంగా వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలకు వాల్మీకులు ఆంధ్రప్రదేశ్లో ఐదు జిల్లాల్లో ఎస్టీలుగాను ఎనిమిది జిల్లాలలో బీసీలుగాను రిజర్వేషన్లో కొనసాగుతున్నామని, జిల్లాల వారీగా విభజించిన వాల్మీకి కులస్తులను ఎస్టీ పునరుద్ధరణ చేసి వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ హక్కును తిరిగి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వంపై వాల్మీకులు చేస్తున్న పోరాటాలను వివరించి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు రాహుల్ గాంధీ వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణకు సహకరించమని తమరికి వినతి పత్రాలు అందజేస్తున్నామని వైఎస్ షర్మిలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సద్దల జయసింహ, చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేసి వెంకటరమణ, చిత్తూరు జిల్లా యువత అధ్యక్షుడు మధురంపల్లి రెడ్డప్ప, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు దొరస్వామి మరియు వాల్మీకి సంఘం నేతలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పేద విద్యార్థుల బువ్వ కంటే ఖైదీలకు పెట్టే భోజనం నయమన్నట్టు పరిస్థితి ఉందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ విద్యార్థుల భోజన విషయంలో అన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించాయని దుయ్యబట్టారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నేడు చేపట్టిన నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బహుజన సేన కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో సాధారణ ప్రభుత్వ హాస్టల్స్, కస్తూర్బా మోడల్ స్కూల్స్, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థుల నడుపుకుంటున్న హాస్టల్స్ లో ఒక్కో విద్యార్థికి మూడు పూటల భోజనం ఖర్చు నలభై ఆరు రూపాయలు, ఇంటర్ నుంచి పీజీ వరకు ఒక్కొక్క విద్యార్థికి యాభై మూడు రూపాయలు ప్రభుత్వం అందిస్తూ ఉన్నదని, కాంట్రాక్టుకు కూడా దీనిని చులకన భావంతో చిత్తూరు శాసనసభ్యుడు గురజాల జగన్మోహన్ కదవారం కలెక్టర్ సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థులకు వండించే మధ్యాహ్న భోజనాన్ని తాను తిని నాలుగు రోజులు ఇబ్బంది పడినట్లు, ఇటువంటి ఆహారాన్ని తింటూ విద్యార్థులు ఎలా జీర్ణించుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కోనేటి దివాకర్, ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు నరసింహులు, నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, వాల్మీకి సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం మహిళా నాయకులు మల్లిక, ఓ బీసీ విద్యార్థి సంఘం వెంకట్ యాదవ్, సిపిఐ మురళి, భోజన సేవ మహిళా అధ్యక్షురాలు మేరీ, బహుజన సేన నాయకులు గిన్నెల మనోహర్, పుల్లూరు జయశంకర్, ఆటో యూనియన్ నాయకులు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం నందు బహుజన సేన మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పేద పిల్లలకు, హాస్టల్ పిల్లలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించాలని, వాళ్లకు మెస్ ఛార్జీలు పెంచాలని, వాళ్లకు సరైన సౌకర్యం వసతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గమనిస్తున్న ప్రజలారా, మిత్రులారా, రాజకీయ నాయకులారా, ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాలతో పోల్చిన ఒకవైపు తమిళనాడు తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా, ఈ రెండు కర్ణాటక తీసుకున్నా, ఈ మూడు రాష్ట్రాల కంటే విద్యార్థుల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఘోరంగా ఉందనే విషయాన్ని ఇది చాలా స్పష్టం చేస్తున్నాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కో విద్యార్థికి మూడు పూటల, అది సాధారణ హాస్టల్స్ కావచ్చు, ఎస్ఎంహెచ్ఎస్ హాస్టల్ కావచ్చు, గురుకుల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కావచ్చు, బీసీ సంక్షేమ గురుకుల పాఠశాల కావచ్చు, ఓవైపు అన్ని రకాల హాస్టల్స్ కానీ మోడల్ స్కూల్స్ కానీ అన్ని చోట్ల కూడా విద్యార్థులకు పెడుతున్నటువంటి భోజన ఖర్చు ఈ సమాజానికి, ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. మిత్రులారా గమనించండి, ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని విద్యార్థులకు కేవలం రోజుకు మూడు
ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక విద్యార్థికి ప్రభుత్వము ఎంత వెచ్చిస్తుంది తన పౌష్టికాహారం కోసం అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మాకు మాకు తెలిసినంత వరకు ఒక విద్యార్థికి ఒక మూడు పూటలకి నలభై రూపాయలు ఈరోజు ఒక విద్యార్థి పైన పెడుతుంది ఒక రోజుకు. అంటే ఒక ఈరోజు ఒక మనిషి మంచి ఆహారం తీసుకోవడానికి నలభై రూపాయలు సరిపోతుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీకు విద్యార్థుల పైన, ఎస్సీ ఎస్టీల పైన చిత్తశుద్ధి ఉందా? మీకు విద్యార్థి లోకాన్ని వాళ్ళ భవిష్యత్తు మీద మంచి ఆలోచన ఉందా? ఈ ప్రభుత్వాన్ని మీరు సస్యశ్యామలంగా నడపాలంటే విద్యార్థులు ఎదగాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, వాళ్ళు మంచి స్థానానికి వెళుతారు. కాబట్టి వాళ్ళు మంచి స్థానానికి వెళ్ళాలంటే వాళ్ళు ఆరోగ్యంగా పౌష్టికంగా ఉండాలని కనీస జ్ఞానమైన ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి
మధ్యకాలంలో మేము హాస్టల్ పర్యటించినాము. అక్కడ కింద ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు, బిల్డింగ్స్ కూడా సరిగా లేవు. నీళ్ళంతా వర్షం వచ్చిందంటే నీళ్ళంతా కారుతా ఉన్నాయి. వాళ్ళు సరిగా ఆ గొర్రెలు మన గొర్రెలు పండుకునే చోట ఉండేట్లు ఉంది అది ఆ హాస్టల్లో. దయచేసి ఇప్పటికైనా ఆ హాస్టల్ను మార్చి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లో భావి భారత పౌరులు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక నెలకు పద్నాలుగు వందల రూపాయలు అంటే ఒక రోజుకు నలభై ఎనిమిది రూపాయలు భోజన సౌకర్యానికి ఇస్తున్నారు. ఈ సౌకర్యంతో పిల్లలు పౌష్టిక ఆహారం అందక మరి విద్యకు నోచుకోక రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలు మరి విద్యార్థులు విద్య లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా మరి విద్యార్థులపైన చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి ఖండిస్తూ ఈ రోజు బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి నేతృత్వంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ గారికి ఎస్సీ ఎస్టీ బీసీల పైన చిన్నచూపు వైఖరిని ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఈరోజు.
సంక్షేమ హాస్టల్ను ఈరోజు టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి సంక్షేమ హాస్టల్స్ మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన పైలట్ ప్రాజెక్ట్ కింద రావెల కిషోర్ బాబు ఉన్నప్పుడు అన్ని హాస్టల్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా నలభై హాస్టల్స్ పూర్తి చేసి క్లోజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో పూర్తిగా గాలి కుదిరేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా ఎందుకు
నాయుడు గారు న్యాయం చేయండి. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఓ మేస్త్రి చంద్రబాబు లోకేష్ కు వేడుకోలు.
ములకల చెరువులో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు దారుణం. ములకల చెరువులో మేస్త్రిగా పనిచేస్తున్న భార్య ఐదు నెలల ప్రెగ్నెన్సీ మహిళ మిస్సింగ్. మూడు నెలల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన మేస్త్రి కేసు నమోదు చేయకుండా మేస్త్రి చెబితే కేసు నమోదు చెయ్యాలా అంటూ అవమానకరంగా మాట్లాడుతున్న ములకల చెరువు పోలీసులు. మూడు నెలల నుంచి ఎవరికి చెప్పుకోవాలో తెలియక నేడు సెల్ఫీ వీడియోతో ముఖ్యమంత్రి చంద్రబాబుకు, నారా లోకేష్ కు విజ్ఞప్తి. దయచేసి సామాన్య ప్రజలకు న్యాయం జరిగేలా చూడండి సార్ అంటూ సోషల్ మీడియాలో వీడియో ద్వారా వేడుకున్న మేస్త్రి.
యా నా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నమస్కారం చెప్పుకునేది ఏమనగా, మా భార్యను వేరే ఆవిడ వచ్చేసి మా భార్యను పిలుచుకొని వెళ్ళిపోయింది. అయితే కేసు పెట్టాము. కేసు ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు పెడితే ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ అయితే రాయలేదు. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు కాకపోతే ఇంకా మాలా పెద్దవాళ్ళు అయితే కనుక పట్టించుకుంటారు, మాలాంటి చిన్న వాళ్ళకైతే ఇలాంటి కేసులు అయితే పట్టించుకోవటం లేదు. దయచేసి నాకు న్యాయం చేయగలరని. ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు, ఏ చర్యలు తీసుకోవడం లేదు. వీళ్ళు మిస్ అయ్యి రెండు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు అయితే కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా చేయకుండా ఇంకా స్టేషన్ కాడికి డైలీ తెప్పించుకుంటున్నారు. కావున నాకు న్యాయం చేయగలరని.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.